అయిన వారైక హంతకులాయనే అన్నో మాయన్నా, మన నైతిక విలువలు నాశనమాయనే అన్నో మాయన్నా. మరి పెళ్ళాన్ని మొగడు, మొగని పెళ్ళాన్ని ఎందుకు చంపుతారు? రెండే రెండు అక్రమ సంబంధాలతోనే. అంటే నైంటీ పర్సెంట్. ఇంకా రెండు పర్సెంట్ ఏమో వేరే వేరే ఉంటాయి. అందుకే అదే వస్తుంది పాటలో, అక్రమ సంబంధాల వల్ల మరి భార్య భర్తలకు మధ్య గొడవలు. అంతేనా సీనన్నా? అక్రమ సంబంధాల వల్ల మరి భార్య భర్తలకు మధ్య గొడవలు, భర్తను చంపిన భార్యలున్నారు, భార్యను చంపిన భర్తలున్నారు. ఎందుకోసం అన్న చెప్పిండు ఇప్పుడే, అనుమానమ పెను భూతమాయన అన్నో మాయన్నా, ఇక మనిషికి మనిషి శత్రువులాయనే అన్నో మాయన్నా, బంధువులేరా బంధులాయనా అన్నో మాయన్నా, మన మానవం లేపాలంటే ఆస్తంతా మనకని ఇట్లా ప్లాన్ చేస్తారు. దారుణమైన హత్యలు చేస్తిరి. అదే కదా మన ప్రోగ్రాం. పరులాస్తి కొరకు ప్రాకులాడుతూ దారుణమైన హత్యలు చేస్తిరి. మహిళలపై నేరాలు ఘోరాలు, మానవ విలువలు మంట గలిపితిరి. అక్రమమైన ఆస్తుల కొరకు అన్నో మాయన్నా, పాశవికంగా ప్రాణము తీస్తివే అన్నో మాయన్నా. ఎస్ మన సాంప్రదాయం ఏంది అన్న చెప్పిండు. చూడడానికి పోతే ఒక్కసారి తల కిందికేసి ఆమె పెళ్ళైన తర్వాతనే అందరితోని మాట్లాడి తలకిట్లా పైకెత్తేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఆమె తలకెత్తి ఈ పోరన్ని మొత్తం నిలువెల్ల కింది మీద చూసిన తర్వాత వాని జీవితాంతం తల కిందికే. పెట్టుకో సాంప్రదాయమును గుర్తు చేసుకో. సాంప్రదాయం ఏంటిది? పెట్టుకో సాంప్రదాయమును గుర్తు చేసుకో. జీవితంలో విలువైన రోజులను చనిపోయిందని చెప్పిండి ఇంతసేపు మనం అందరం కదా. పెట్టుకో సాంప్రదాయమును గుర్తు చేసుకో. జీవితంలో విలువైన రోజులను అన్నో మాయన్నా, నువ్వు జైలు శిక్షతో గడపవద్దురా అన్నో మాయన్నా, బంధువులేరా బంధులాయనా అన్నో మాయన్నా, మన మానవత్వమే మంట్లే కలిసెనా అన్నో మాయన్నా. Thank you అన్న. అమ్మురా అంటే ఇన్ని ఇన్ని రోజులు.